హలో ఫ్రెండ్స్, ఈరోజు మన కూర బచ్చలాకు పులుసు. బచ్చలాకు చక్కగా కడిగేసి కట్ చేసేసి వేసాము. అదేవిధంగా కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. టమాటా ముక్కలు, పసుపు, కారము, చిన్నులపాయలు ఇలా దంచి వేసాను. కాసిన పచ్చని పప్పు వేసా, చింతపండు వేసాను, కొంచెం ఒక చుక్క వాటర్ వేసాను. ఇవన్నీ ఇప్పుడు మగ్గనిద్దాము. ఇప్పుడు తాలింపుకు నూనె పెట్టాను. ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. అదేవిధంగా చిన్నులపాయలు రెండు చిన్నవి నలగొట్టి వేస్తున్నాను, మంచి స్మెల్ వస్తుంది. సామినపప్పు, జీలకర్ర, ఆవాలు. ఈ విధంగా తాలింపు. ఎండుమిర్చి ఉంటే అది కూడా వేయచ్చు, అది లేదు ప్రజెంట్. ఎర్రగా రావాలి ఇది తాలింపు. ఫ్రెండ్స్, ఆకుకూరలు అనేవి తింటుండాలి. కనీసం వారంలో రెండు సార్లు కాకపోయినా ఒక్కసారైనా తినాలి. ఆకుకూరలు తింటూ ఉంటే మన్ హెల్దీ అనమాట. మెయిన్గా బచ్చలాకు డైజెషన్కి మంచిది, బ్లడ్ అనేది పడుతుంది, హెల్దీ రెసిపీ. ఆకుకూరలు తినడం వల్ల రక్తం అనేది శుద్ధి అయ్యి మంచిగా శరీరంలో ఆకుకూర అనేది మనకు గ్రీన్ బ్లడ్. బచ్చలాకు మంచిగా డైజెషన్ అవుతుందన్నమాట. ఇలా మనం దంచి వేసుకున్న చిన్నులపాయ బాగా ఎర్రగా అవ్వాలి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు కరివేపాకు వేద్దాం, చిటపటలాడాలి. ఇప్పుడు తాలింపు అయిపోతుంది కదండి. ఇప్పుడు మనం ఈ ఆకుకూర వేస్తాం.
ఫ్రెండ్స్, ఫైనల్గా మన చుక్క కూర టమాటా రెడీ అయిపోయింది. ముందుగా ఇంకోసారి చెప్తున్నానండి, ముందుగా చుక్క కూర బాగా కడిగి ఒకటికి రెండు సార్లు బాగా కట్ చేసి ముక్కల్లాగా ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో కొత్తిమీర, టమాటాలు రెండు మూడు, నాలుగైదు పచ్చిమిర్చి, అంత చిన్న చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు, పసుపు, కారం, రెండు చిన్నులపాయ రెబ్బలు కొంచెం నలగొట్టి వేశాను. అన్నీ పచ్చని పప్పు వేశాను. కొంచెం వాటర్ వేసి మగ్గనిచ్చి ఎనిపేసేసి తాలింపు తాలింపులో సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డ, చిన్నులపాయ ఉంటే ఎండుమిరపకాయలు కూడా వేయచ్చు. ప్రజెంట్ లేదు నా దగ్గర, అందుకని తాలింపు వేశాను. ఇప్పుడు ఇది బచ్చలాకు టమాటా పులుసు కూర చాలా బాగుంటుంది, హెల్దీ కూడా, మంచిగా బ్లడ్ పడుతుంది, అదేవిధంగా మంచిగా డైజెషన్ అవుతుంది. Healthy recipe. కనీసం వారంలో రెండు సార్లు అయినా ఆకుకూరలు తీసుకుంటూ ఉంటే మన శరీరంలో రక్తహీనత, హిమోగ్లోబిన్ అనేది తగ్గకుండా మెయింటెనెన్స్ చేయవచ్చు. అలాగే నా రెసిపీ బచ్చలాకు టమాటా పులుసు ఎలా ఉందో, నేను ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారు, నేను చేసిన కర్రీ ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీ అందరికీ ముందుగా thanks, like చేస్తున్నందుకు, షేర్ చేస్తున్నందుకు చేస్తున్నందుకు సర్ప సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు అందరికీ ముందుగా మీ అందరికీ thanks. మీ అందరి ఆదరాభిమానాలు ఉన్నంత వరకు మంచిగా రెసిపీస్ పెడుతూ ఉంటాను. అదేవిధంగా ఫుడ్ అనేది వేస్ట్ చేయవాకండి. ఫుడ్ అనేది మిగిలితే మరునాడు తినే మాట అయితే మీరు ఉంచుకోండి. లేదు మేము తినము అనగా ఫుడ్ మనకంటే ఇంకొంచెం తక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నించండి. కనీసం ఆ పూటన్నా వాళ్ళకి కడుపు నిండుతుంది. చక్కగా కడుపు నిండితే వాళ్ళు ఇచ్చే దీవెనలే మనకు మంచిగా రక్షగా ఉంటాయి. ఫుడ్ అనేది ఎప్పుడు వేస్ట్ చేయవాకండి. నేను పదే పదే చెప్తాను. తినే మాట అయితే మనమే తినడం, ఒక ఒకటికి రెండు సార్లు తినము అనుకున్నప్పుడు ఫుడ్ అనేది పంచాలి, ఎవరికన్నా ఇవ్వాలి. మనకు చేతనైన సహాయం చేద్దాం, కొంతలో కొంతైనా చేతనైన వరకు సహాయం చేద్దాం. Thanks అండి.